ఫ్రెండ్స్, మేమైతే స్నానంకి వచ్చాము. ఈ స్నానంకి వచ్చిన దీంట్లో పచ్చిరేకు పాము ఏమో అడవి బల్లిని మింగుతూ ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు పచ్చరేకు పాము అడవి బల్లిని పట్టుకొని అది తినడానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా ప్రయత్నం అయితే చేస్తుంది. దీన్ని పచ్చరేకు పాము అంటారు. పచ్చరేకు పాము కరవడం వల్ల మనకి ప్రమాదం ఏమి ఉండదు. అది చెయ్యి మాత్రం ఎక్కడ కరిస్తే అక్కడ వాపు అనేది వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే పచ్చరేకు పాము. ఆహారం కోసం అయితే బల్లిని పట్టుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే పచ్చరేకు పాము. చాలా చిన్నది ఇది. ఇది కరిచినా ఏటవదు. చూసారా ఫ్రెండ్స్, ఇదే పచ్చరేకు పాము. కటి కటి ఎక్కడ
ఇక్కడ తీయాలే.
పాములు పట్టాను తీసేయలేదు నీకు.
తీసాను కానీ అది పాము లాగేట్లేదు, ఎందుకంటే బుర్ర కనిపిస్తుంది కదా.
పాము పట్టినాను. చిన్న తల కనబడుతుంది.
నాకైతే కనిపించుకుంది.
పట్టుకుందాం అనుకున్నాను. ఆల్రెడీ మీకు పట్టుకొని చూపించాను. తోక పట్టి చచ్చిపోద్దనే ఉద్దేశంతో వదిలేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.